తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు శత జయంతిని పురస్కరించుకొని తలపెట్టిన మహానాడు వేదిక నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఒంగోలు సమీపంలోని మండవవారిపాలెం వేడుక నిర్మిస్తున్నారు. ఈ పనులను రాష్ట్ర స్థాయి ముఖ్య నేతలు, జిల్లా నేతలు పర్యవేక్షిస్తున్నారు. తెలుగు మహిళా రాష్ట్ర విభాగం అధ్యక్షురాలు అనిత ఈ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో మహానాడు నిర్వహించనుండడం అభినందనీయమన్నారు. రెండేళ్లుగా కోవిడ్ కారణంగా పండుగ నిర్వహించుకోలేకపోయామన్నారు. అయితే స్వర్గీయ ఎన్టీఆర్ శత జయంతి నేపథ్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఆ తర్వాత
పైకి ఎత్తగా ఎందుకు మనోజన, ఎందుకు అంత పైకి
కొద్దిగా వెనక్కి బాండి, కొంచెం వెనక్కి బాండి.
ఇటురా, ఇటు పక్క అనంతమ్మ గారి దగ్గరికి రా.
కిందకి దించా ఆయన రమేష్ మనోజన్న యాడే.
నీ పక్క నాకు
బ్లడ్ డొనేషన్ 2 రోజులు ఉంటుంది. ఫోటో ఎగ్జిబిషన్ 2 డేస్ ఉంటుంది.
ఇప్పుడు పబ్లిక్ డైనింగ్ కానీ ఇదంతా వచ్చేటప్పటికి కార్యకర్తలు భోజనం శాతం అంతా ఇదైపోతుంది.
కాకుండా ఒక ఎక్స్క్లూజివ్ ఒక బ్లాక్ ఇచ్చేసాము. కొంచెం వాళ్ళు 2 బ్లాకులు వాళ్ళు అక్కడే కూర్చుంటారు. ఇంకా ఎక్స్క్లూజివ్గా
కరెక్ట్. అంటే మీరు ఎంతమంది గ్యాదరింగ్ కూర్చోవాలి?
వడ్డినంత అదే.
మహానాడుకి ఈ సంవత్సరం అంటే 2 సంవత్సరాలు కరోనా నేపథ్యంలో బయట నుంచి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితుల నుంచి ఈరోజు ప్రతి కార్యకర్త కూడా చాలా ఉత్సాహంగా బయటకు వచ్చి మహానాడు జరుపుకోవాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఉత్సాహం చూడాలని ఒకే ఒక కారణంతో ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఒంగోలు వేదికగా మారడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఒంగోలు వేదికగా మహానాడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాకుండా ఇక్కడ ఏర్పాట్లు కూడా అతి త్వరితగతిన జరగటం, అదేవిధంగా దీనికి వాతావరణం కూడా అనుకూలించటం నిజంగా చూస్తూ ఉంటే ఇదంతా ఒక శుభ పరిణామం కింద భావించవచ్చు. ఎందుకంటే నిన్న మొన్న చాలా కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు కర్నూలు, కడప, అనంతపురం టూర్లు కానివ్వండి, అదేవిధంగా ఉత్తరాంధ్ర టూర్లు కానివ్వండి, ఏదైతే 3 డేస్ కార్యక్రమాలు చేశారో చంద్రబాబు నాయుడు గారు, చాలామంది ఆ కార్యక్రమాలు చూసి ఓర్వలేక ఏంటేంటో మాట్లాడుతున్నారు, ట్విట్లు పెడుతున్నారు, ఒక పక్క ఉలిక్కిపాటు పడుతున్నారు. అందులో భాగంగానే ఇక్కడ ఒంగోలులో మంత్రులు మాట్లాడుతున్నారు, పై మంత్రులు మాట్లాడుతున్నారు. విజయసాయిరెడ్డి అంటే మాకు ఉత్తరాంధ్ర సీఎం అంటాం విజయసాయిరెడ్డిని, ఆయన గారు కూడా ఏదో ట్వీట్లు పెడుతున్నారు. మేము పూర్వ వైభవం వస్తుంది అని మేము మాట్లాడడానికి మేము గర్వపడతా ఉంటే దానికి సంబంధించి కూడా సెటార్లు వేస్తున్నారు. ఒకటే మాత్రం చెప్పగలం, తెలుగుదేశం పార్టీని ముంచే శక్తి కానీ, తెలుగుదేశం పార్టీని కూల్చే శక్తి కానీ ఎవ్వరికీ లేదు. ఎందుకంటే గౌరవ ఎన్టీ రామారావు గారు ఆ రోజు ముహూర్త బలం, ఆయన స్థాపించిన పార్టీ స్థాపించిన ముహూర్త బలం అలాంటిది. అటువంటి పార్టీలో ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఎన్నో ఓటములు చూసింది, ఎన్నో గెలుపులు చూసింది, కానీ ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా పార్టీ కార్యకర్తలే బలంగా ఈరోజు పార్టీ నడుస్తుందంటే because of Telugu Desam పార్టీకి ఉన్న బలం కార్యకర్తలు. మేమేం చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారు దార్శనికత ఒకటి చాలు, చంద్రబాబు నాయుడు గారి తాలూకు ముందు చూపు చాలు, తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలకున్న నమ్మకం చాలు. మళ్ళా తిరిగి మళ్ళీ ఏ టైంలో ఎలక్షన్లు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగిస్తుందని చెప్పడానికి ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలే ఒక ముందు దిక్సూచిలా, అంటే ఒక ఐకాన్లా చెప్పొచ్చు మనం అందరం కూడా. అందులో భాగంగానే ఇప్పుడు జరగబోయే మహానాడు కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అందులోని ప్రజా సమస్యల పట్ల ఇదేదో మేము పండగ వాతావరణంలో చేసుకుంటున్నామని కాదు, కానీ ఇప్పుడున్న అరాచక పాలనని, అక్రమ పరిపాలనని ఎలా మనం ఎదుర్కోవాలి, అదేవిధంగా జగన్ రెడ్డి తాలూకా మోసపూరిత గవర్నమెంట్ని ఎలా చర్మగీతం పాడాలని ఒకే ఒక కాన్సెప్ట్తో మేమందరం కూడా ఈరోజు మహానాడు కూడా జరపబోతున్నాం. అదేవిధంగా మహానాడులో కూడా అనేక తీర్మానాలు కూడా చేయబోతున్నాం. మహిళా రక్షణ ధ్యేయంగా, మహిళా సాధికారత ధ్యేయంగా, మహిళా సంక్షేమం ధ్యేయంగా ఈరోజు మహానాడులో ఒక తీర్మానం కూడా ప్రవేశపెట్టబోతున్నందుకు మేము నిజంగా చాలా ఆనందపడుతున్నాం. ఒకటి మాత్రం చెప్పగలమండి, తెలుగుదేశం పార్టీని నాశనం చేసేవాడు ఇంకా పుట్టలేదు, పుట్టబోడు కూడా. తెలుగుదేశం పార్టీ ఎవడికో భయపడి, కార్యకర్తలు ఎవరు భయపడే రకాలు కూడా కాదు. ఈ మహానాడు వేదికగా ఒక మంచి మెసేజ్ని రాష్ట్రం అంతటికీ కూడా మేము ఇవ్వబోతున్నాం. దానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాష్ట్రంలో మహిళలు ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఇంట్లో ఉన్న రక్షణ లేదు, బయటకు వచ్చిన రక్షణ లేదు, ఎక్కడికి వెళ్తే రక్షణ ఉంటుందో కానీ తెలియట్లేదు. విషయం ఏంటంటే ఇదే కనుక కొనసాగితే కొన్ని రోజులకి రాష్ట్రంలో మహిళలు ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు, చిన్నపిల్లల దగ్గర నుంచి మహిళలు కూడా ఎవరు ఉండరు. దీనికి రక్షణకి శ్రీకారం చుట్టాల్సిన జగన్మోహన్ రెడ్డి ఏమో ఉలుకు పలుకు లేకుండా తనకేమీ పట్టనట్టు తిరుగుతూ ఉంటాడు. హోమ్ మినిస్టర్ ఏమో యాదృచ్ఛికంగా జరుగుతాయి అని చెప్తుంది. కాబట్టి మేమేమంటామంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మహిళా రక్షణ ధ్యేయంగా పనిచేసిన వ్యక్తి, మహిళా సంక్షేమ ధ్యేయంగా పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని కనుక మళ్ళీ తిరిగి మనం అధికారంలోకి తీసుకొచ్చి సీఎం అని చేస్తే కంపల్సరీగా మహిళా అభ్యున్నతి అన్నది మళ్ళీ తిరిగి మనకి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుందని డంకబదంగా మేము చెప్పగలం. 26వ తారీఖు నుంచి వాళ్ళు బస్సు యాత్రలు అన్నారు. అంటే గడప గడపకి కాస్త పోయింది. గడప గడపకి వాళ్ళు అంటే గడపలు వాళ్ళకి మారినాయేమో కానీ చేత్కారాలు మాత్రం సేమ్ టు సేమ్, అవి మాత్రం మారలే. చేత్కారాలు అలాగే ఉన్నాయి కాబట్టి గడప గడపకి వెళ్ళేదానికి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఇప్పుడు బస్సుల్లో కూర్చొని బస్సు యాత్రలు చేస్తారంట. సిగ్గుందా అసలు? ఏమని చెప్పి బస్సు యాత్ర చేస్తారు? ఏమి సాధించారని బస్సు యాత్ర చేస్తారు? జనాలకి ఏమి మంచి చేశారని బస్సు యాత్ర చేస్తారు అసలు వాళ్ళు? అంటే బస్సు యాత్ర వాళ్ళు పిక్నిక్లా చేస్తున్నారా? అంటే ఏదో పిక్నిక్ స్పాట్లకి వెళ్ళి పిక్నిక్ లాగా అలా ఒకసారి ఏదో అంటారు కదా, టూర్ వెళ్ళినట్టు టూర్ వెళ్ళి రావడానికి తప్పించి అంతకుమించి వేరే దానివల్ల వేరే లాభం కూడా ఏమీ లేదు. కాకపోతే వాళ్ళకి నష్టం కూడా ఏంటంటే ఏ బస్సుల మీదకి ఏ రాళ్ళు ఇసరకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంది.